తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారి bhramhotsavalu బుధవారం ఉదయం ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. అర్చకుల వేద మంత్రోచ్చరణ, శంఖనాదాలు, శివనామ స్మరణల మధ్య ధ్వజారోహణ ఘట్టం శాస్త్రోక్తంగా జరిగింది. పంచమూర్తులైన శ్రీ సోమస్కందమూర్తి, శ్రీ కామాక్షి అమ్మవారు, శ్రీ వినాయక స్వామి, శ్రీ చండీకేశ్వర స్వామి, శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి ఉత్సవమూర్తుల సమక్షంలో 5:20 మకర లగ్నంలో నంది చిత్రంతో కూడిన వస్త్రాన్ని ధ్వజపటానికి చుట్టి ధ్వజస్తంభంపైకి అధిరోహింపజేశారు. ధ్వజారోహణంలో భాగంగా మొదటి ధ్వజపటం అధిరోహణ, ఆ తర్వాత ధ్వజస్తంభానికి అభిషేకం, బలి, నివేదన, దీపారాధన, ఉపచారాలు నిర్వహించారు. ఏడాదికోసారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహణం రోజున మాత్రమే ధ్వజస్తంభానికి విశేషంగా అభిషేకం చేస్తారు. పెరుగు, చందనం, విభూది, పన్నీరు, పలు రకాల పండ్ల రసాలతో వేడుకగా ధ్వజస్తంభానికి అభిషేకం జరిగింది. దీపారాధనలో భాగంగా రథహారతి, నక్షత్రహారతి, సద్యజాతాది దీపారాధన, కుంభహారతి నిర్వహించారు. ఆ తర్వాత ఛత్రం, చామరాలు, అద్దం, సూర్యచంద్రులు, విసనకర్ర, ధ్వజంతో ఉపచారాలు చేశారు. అదేవిధంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాల్లోని మంత్రాలను పఠించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మణివాసన్ గురుకుల్ మీడియాతో మాట్లాడుతూ bhramhotsavalu భాగంగా 10 రోజుల పాటు ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు వాహన సేవలు జరుగుతాయని తెలిపారు. ఫిబ్రవరి 26వ తేదీన shivarathri పర్వదినం విశేషంగా జరుగుతుందని చెప్పారు. ఫిబ్రవరి 27వ తేదీన కళ్యాణోత్సవం, ఫిబ్రవరి 28వ తేదీన త్రిశూల స్నానం, ధ్వజావరోహణం జరగనున్నాయని భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
విషల్యో బాణవాగుంస అనేకాంగృణత్వ విశ్వతః అతో విశ్వపాలే అశేషేభ్యః పశూనాం పతయే నమో నమస్తే నమో నమో మంత్రిణే వారిజాయ వృక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్త్రభ్యోరథకాలేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ఠేభ్యో నిషాదాత్యాయ చ నమః షష్ట్యాయ చ భేద్యాయ చ నమః శిఖత్యాయ చ ప్రవాత్యాయ చ నమస్తల్ప్యాయ చ జైత్యాయ చ నమః కాట్యాయ జగత్వరే.